కోనసీమ జిల్లా ఇరుసుమండలో అగ్ని ప్రమాదం అయితే సంభవించిన దృశ్యాలు మనం చూసాము. భారీ ఎత్తున అగ్నికీలలు ఎగిసిపడ్డాయి. అయితే అక్కడ ఏదైతే ఇరుసుమండలో ఆ డ్రిల్లింగ్ చేస్తూ ఆ ఉన్న సమయంలో ఒక్కసారిగా గ్యాస్ అనేది అక్కడ లీక్ అవ్వటం జరిగింది. మొదట అరగంట సేపు గ్యాస్ అనేది బయటికి రావటం జరిగింది. తర్వాత అరగంట తరువాత నుంచి చూసుకున్నట్లయితే భారీ భారీ శబ్దాలతో అగ్నికీలలు అనేది ఎగిసిపడ్డాయి. దీంతో ఒక్కసారిగా అక్కడ అంతా కూడా భయాందోళనకి గురయ్యారు. గ్రామస్తులందరూ కూడా ఇల్లులు ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకైతే వెళ్ళిపోయారు. అధికారులు కూడా వారందరినీ ముందుగానే అప్రమత్తం చేశారు. ఎక్కడ ప్రాణ నష్టం అయితే జరగకుండా తగిన చర్యలు అయితే చేపట్టడం జరిగింది. అక్కడ ఏదైతే గ్యాస్ లీక్ అయిందో ఆ ప్రాంతంలో చూసుకున్నట్లయితే ఆ భూగర్భంలో ముప్పై నుంచి నలభై మిలియన్ టన్నుల గ్యాసు చమురు నిక్షేపాలు ఉన్నట్లయితే అధికారులు భావిస్తున్నారు. అది మొత్తం కూడా ఖాళీ అయ్యే వరకు కూడా ఈ అగ్నికీలలు అనేది ఎగసిపడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇరవై నాలుగు గంటల తరువాత మాత్రమే ఆ మంటలు అదుపులోకి వస్తాయని చెప్పి అక్కడ కలెక్టర్ కూడా స్పష్టం చేసిన పరిస్థితి మనం చూసాము. మొత్తం చూసుకున్నట్లయితే ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో మంటలు అనేది అదుపులోకి రాని పరిస్థితి అక్కడ కనిపిస్తా ఉంది. అయితే అక్కడ ప్రాణ నష్టం అయితే ఎలాంటిది జరగపోయినప్పటికీ కూడా ఆస్తి నష్టం అయితే కొంతమేర జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాహనాలన్నీ కూడా పూర్తి స్థాయిలో దగ్ధమైపోయాయి. అక్కడ ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా మొత్తం ఖాళీ బూడిదైపోయాయి. దీంతో పాటు చూసుకున్నట్టయితే కోనసీమ జిల్లాలో ప్రత్యేకంగా చెప్పుకుంటే కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి కొబ్బరి చెట్లన్నీ కూడా పూర్తిగా కూడా దగ్ధమైపోయిన దృశ్యాలు మనం చూసాము. అక్కడ ఉన్నటువంటి మంటలు అదుపు చేయడానికి మొదట ఫైర్ సిబ్బంది వచ్చినప్పటికీ కూడా ఫైర్ సిబ్బంది కూడా మంటలు అదుపు చేయడానికి దగ్గరకు కూడా వెళ్ళలేని పరిస్థితి, వాళ్ళందరూ కూడా భయంతో పరుగులు తీసిన దృశ్యాలు కూడా మనం చూసాము. అయితే మంటలు అదుపు చేయడానికి ముంబై నుంచి ఒక బృందాన్ని కూడా రప్పించడం జరిగింది. వారు ఈ మంటలు అదుపు చేసే పనిలో నిమగ్నమయ్యారు. అయితే ఇరుసుమండ ప్రాంతంలో మొత్తంలో గ్రామాలన్నిటిలో కూడా విద్యుత్ సరఫరాను కూడా పూర్తి స్థాయిలో అధికారులు అయితే నిలిపివేశారు. మొత్తం చూసుకున్నట్లయితే ఆ ప్రాణ నష్టం అయితే ఎక్కడ జరగకపోయినప్పటికీ కొంత ఆస్తి నష్టం అనేది జరిగింది. ఈ రోజు సాయంత్రానికి పూర్తి స్థాయిలో మంటలను అదుపులోకి వస్తాయని కూడా అధికారులు అయితే భావిస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.